ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠంగా పిలువబడే తిరుమల శ్రీవారి దర్శనం శ్రీవారి భక్తులకు ఓ మహాభాగ్యం. తిరుమల అర్జిత సేవ అయిన సుప్రభాత సేవా భాగ్యం కొరకు మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా అలాట్ కావడం లేదా? అయితే ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ప్ర ప్రతి నెలకు సంబంధించిన ఈ సుప్రభాత సేవా టికెట్లను టీటీడీ వారు మూడు నెలల ముందే ఆన్లైన్లో ఎలక్ట్రానిక్ డిప్ సిస్టమ్ ద్వారా, అంటే లాటరీ పద్ధతిన భక్తులకు కేటాయించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ఈ అర్జిత సేవా టికెట్లను టీటీడీ జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంచినది. ఈ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్స్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్య వరకు అందుబాటులో ఉంటాయి. ఈ సుప్రభాత సేవా టికెట్లు మీకైతే ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంది. అవి ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాము. మొదటగా మనం గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి టీటీడీ ఆన్లైన్ అని టైప్ చేయాలి. టైప్ చేసి ఎంటర్ చేస్తే మనకు ఈ విధంగా టీటీడీ వారి సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అనే ఈ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ మనం బుక్ చేసుకుంటాం కాబట్టి బుకింగ్ పోర్టల్ను మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే టీటీడీ వారి అధికారిక వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ టీటీడీకి సంబంధించి home page, home, about T T D, online services, e books, news, శ్రీవారి సేవ, ఎస్పీబీసీ, టెంపుల్, సోషల్ సర్వీస్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ ఆన్లైన్ సర్వీసెస్లో ఇక్కడ సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం ఆప్ట్ చేసుకోవచ్చు ఈ సుప్రభాత సేవ కొరకు. అంటే ఈ సుప్రభాత సేవ అనేది లాటరీ పద్ధతిలో మాత్రమే కేటాయించడం జరుగుతుంది. డైరెక్ట్గా టికెట్లు ఎక్కడ అమ్మరు ఇవి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడే అప్లై చేసుకోవాలి. లేదా తిరుమల వెళ్ళినప్పుడు సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడే మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. అక్కడగాన అలాట్ అయితే మరుసటి రోజు ఉదయమే ఈ సేవకు అలో చేస్తారు. లేదా మూడు నెలల ముందు టీటీడీ వారు ఈ విధంగా తమ లాగిన్లో అందుబాటులో ఉంచినప్పుడు మనం చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ ఓపెన్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్ సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం ఈ సేవ కొరకు రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఇచ్చారు, శ్రీవారి అర్జిత సేవా tickets electronic dip registration for October two thousand twenty five will be available with effect from పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి. Registrations will be open from nineteen seven two thousand twenty five ten A M to twenty one seven two thousand twenty five ten A M అని సో ఇక్కడ ప్లీజ్ క్లిక్ here అనే చోట మనం క్లిక్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ మూడు పద్ధతుల్లో మూడు ప్లేసుల్లో మనం బుక్ చేసుకోవడానికి ముందు ఈ ఈ టీటీడీ వారి పోర్టల్లో లాగిన్ కావాల్సి ఉంది. ఈ లాగిన్ అనేది మనం మన మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ కావాల్సి ఉంది. కాబట్టి ఈ లాగిన్ పై క్లిక్ చేసి మొదట మొబైల్ నెంబర్ ఇద్దాం. ఈ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మనం ఈ పేజీలోకి లాగిన్ కావడం జరుగుతుంది. మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మనం లాగిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ లాగౌట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, అంటే మనం లాగిన్ అయినాము. ఇప్పుడు ఈ మూడు ఆప్షన్లు ఎక్కడైనా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ సేవా డిప్ దీనిపైన ఇలా క్లిక్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఎల సేవ ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అని ఇక్కడ ఉన్న కండిషన్లన్నీ మనం చదవనవసరం లేదు. ఒకవేళ చదువుకునే ఓపిక ఉంటే మీరు చదువుకోండి, చదవకపోయినా ఇక్కడ ఈ బాక్స్పై క్లిక్ చేసి అగ్రి బాక్స్పై ఇక్కడ కంటిన్యూపై క్లిక్ చేయాలి. కంటిన్యూపై క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా రిజిస్ట్రేషన్కి సంబంధించిన పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ డీటెయిల్స్ ఇవ్వాలి. జనరల్ డీటెయిల్స్ అంటే మన ఈమెయిల్ అడ్రస్సు, సిటీ, తర్వాత స్టేటు, కంట్రీ, పిన్ కోడ్. ఈ ఆప్షన్లు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పిలిగ్రమ్ డీటెయిల్స్లో నంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంది. మామూలుగా ఈ సేవలు అయితే ఇద్దరికి లేదా ఒకరికి ఛాన్స్ ఉంటుంది. ఒకరైనా బుక్ చేసుకోవచ్చు లేదా ఇద్దరైనా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇద్దరికి బుక్ చేసుకోవాలనుకోండి, టూ పై క్లిక్ చేసుకోవాలి, లేదా ఒకరే అనుకుంటే ఒక ఒక ఆప్షన్ తీసుకోవచ్చు మనం. ఈ విధంగా ఒకరి బుక్ ఒకరి కొరకు బుక్ చేసేదైతే ఒకరికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, ఇద్దరికి సంబంధించింది అయితే ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంది. ఇక్కడ జనరల్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేసిన తర్వాత పిలిగ్రమ్ డీటెయిల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నంబర్ ఆఫ్ పర్సన్స్ టూ అని తీసుకుంటే ఆ ఇద్దరి యొక్క డీటెయిల్స్ని ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంది. ఇక్కడ నేము, ఏజు, జెండర్ ఫిలప్ చేసిన తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ అడుగుతుంది. ఈ ఫోటో ఐడి ప్రూఫ్ ఇక్కడ రెండింటిని మాత్రమే యాక్సెప్టెన్స్ ఉంది. ఒకటి ఆధార్ కార్డు, ఒకటి పాస్పోర్టు. మా ఆధార్ కార్డుతో అయినా బుక్ చేసుకోవచ్చు లేదా పాస్పోర్ట్తో అయినా బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ టీటీడీ వారు ఈ రెండు పద్ధతుల్లో బుక్ చేస్తున్నారనే అంశంతో ఇది ఎక్కువ మంది ప్రజలకు ఎక్కువ మంది ప్రజలకు అలాట్ కావాలనే ఉద్దేశంతో ఇండియన్స్ అయితే ఓన్లీ ఆధార్ కార్డు మాత్రమే యాక్సెప్టబుల్ చేస్తారు. ఒకవేళ ఈ పాస్పోర్ట్ ఎవరికి తీసుకుంటారంటే passport option is only applicable for non residents Indians, అంటే ఎన్ఆర్ఐలకు మా ఎన్ఆర్ఐలకు మాత్రమే ఈ పాస్పోర్ట్ ఆప్షన్ యాక్సెప్ట్ చేస్తారు. ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకైతే ఆధార్ కార్డు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇండియాలో ఉంటూ మనం పాస్పోర్ట్ నంబర్ ఇస్తామంటే అది యాక్సెప్టబుల్ కాదు. కాబట్టి ఈ విధంగా ఆధార్ కార్డు ఆధార్ కార్డు అనే ప్రూఫ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంది.
ఇలా ఇక్కడ పిలిగ్రిమ్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనం కంటిన్యూపై క్లిక్ చేయాలి. కంటిన్యూ పై క్లిక్ చేస్తే ఈ అర్జిత సేవా టికెట్లు ఈ లాటరీ పద్ధతి ద్వారా తోమాల సేవ, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, సుప్రభాతం అనే ఈ నాలుగు సేవలను ఇక్కడ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ నాలుగు సేవలకు మనం అప్లై చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక సేవకు కూడా అప్లై చేసుకోవచ్చు. తోమాల సేవ మనకు అలాట్ అయిందనుకోండి, ఒక పర్సన్కు రెండు వందల ఇరవై రూపాయల చొప్పున మనం పే చేయాల్సి ఉంది. ఇది అలాట్మెంట్ జరిగిన తర్వాత ఒక సమ్ టైం ఇస్తారు టీటీడీ వాళ్ళు. ఆ సమ్ టైం లోపల మనం ఈ అమౌంట్ను పే చేస్తే మాత్రమే ఈ సేవ మనకు అలాట్ అవుతుంది, లేకపోతే క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మీకు మీ సెల్ ఫోన్కు మీకు అలాట్ అయిందనే మెసేజ్ వచ్చిన తర్వాత మన లాగిన్లోకి వెళ్ళి డబ్బులు పే చేయాల్సి ఉంది. కాబట్టి ఈ విధంగా ఒక వ్యక్తికి రెండు వందల ఇరవై అంటే ఇద్దరికైతే నాలుగు వందల నలభై రూపాయలు పే చేయాలి. సేవా టైమింగ్ ఉదయం మూడున్నరకు జరుగుతుంది ఈ సేవ. కాబట్టి మనం మూడు గంటలకే రిపోర్ట్ చేయాల్సి ఉంది. అదేవిధంగా అర్చన, ఇది కూడా పర్ పర్సన్కి రెండు వందల ఇరవై రూపాయలు, ఇద్దరికైతే నాలుగు వందల నలభై రూపాయలు. ఇది ఉదయం నాలుగున్నరకు జరుగుతుంది, మనం నాలుగు గంటలకే రిపోర్ట్ చేయాలి. అష్టాదళ పాద పద్మారాధనం అనేది ఒక వ్యక్తికి పన్నెండు వందల యాభై రూపాయలు, ఇద్దరికైతే రెండు వేల ఐదు వందలు. ఈ సేవా టైమింగ్ ఉదయం తొమ్మిది గంటలకు, అంటే మనం ఉదయం ఎనిమిదిన్నరకే మనం రిపోర్ట్ చేయాల్సి ఉంది. అదేవిధంగా సుప్రభాతం అనేది ఒక వ్యక్తికి నూట ఇరవై రూపాయలు, ఇద్దరికైతే రెండు వందల నలభై రూపాయలు. ఈ సేవ ఉదయం మూడు గంటలకే స్టార్ట్ అవుతుంది, అంటే టూ ఏఎం రెండు గంటలకే మనం రిపోర్ట్ చేయాల్సి ఉంది. కాబట్టి ఈ సేవలన్నిటికీ మనం బుక్ చేసుకుంటే ఏదో ఒక సేవ మనకు తగిలే అవకాశం ఉంది. కాబట్టి సేవ సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే ఈ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్పై క్లిక్ చేస్తే ఇక్కడ అక్టోబర్ మంత్ అని చూపిస్తుంది. అక్టోబర్ నెలలో ఈ తోమాల సేవ అయితే only Tuesday, Wednesday, Thursday three days మాత్రమే ఉంటుంది వారంలో. ఒక అది ఆ సేవకు పది మందిని మాత్రమే అలో చేస్తారు. ఈ విధంగా మీకు తోమాల సేవ కావాలంటే తోమాల సేవపై క్లిక్ క్లిక్ చేసుకోవాలి. ఈ డేట్లు డేట్స్ని ఆఫ్ చేసుకోలేము. తోమాల సేవ ఆ మంత్ మొత్తం ఆఫ్ చేసుకోవాలి. మీకు ఏ రోజు అయితే అలాట్ అయితే ఆ రోజు మీరు దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా అర్చన కూడా సేమ్ మంగళవారం, బుధవారం, బేస్తవారము కేవలం పది మందికి మాత్రమే అలో ఉంటుంది. అదేవిధంగా అష్టాదళ పాద పద్మారాధనం అనేది మంగళవారం మాత్రమే జరుగుతుంది. ఇది ఒక స్లాట్కి అరవై మందిని అలో చేస్తారు. అదేవిధంగా సుప్రభాతం అయితే ప్రతిరోజు ఉంటుంది. మినిమం టూ థర్టీ నుండి టూ సెవెంటీ మెంబర్స్కి అలో ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రకాల సేవలను మనం ఆప్ట్ చేసుకోవచ్చు, లేదా ఏదో ఒక సేవను ఆప్ట్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవను ఎవరు వద్దనుకోరు కాబట్టి అన్ని సేవలను ఆప్ట్ చేసుకుంటారు, ఏదో ఒక సేవ తగులుతుందని. ఇక్కడ అవన్నీ ఆప్ట్ చేసుకున్న తర్వాత ఓకేపై క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఇక్కడ కంటిన్యూ టు రివ్యూ అని వస్తుంది. ఈ కంటిన్యూ టు రివ్యూ పై క్లిక్ చేస్తే మనం బుక్ చేసిన సేవలు ఈ విధంగా కనిపిస్తాయి. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా you have been successfully registered for seva e dip అని వస్తుంది. ఇక్కడ ఓకే పై క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. టీటీడీ వారు పెట్టిన ఆ టైం బౌండ్ పూర్తయిన తర్వాత లాటరీ తీస్తారు. ఆ లాటరీలో మనకు అలాట్ అయితే మనం ఆ అలాట్మెంట్ను చూసుకొని మన లాగిన్లోకి వెళ్ళి డబ్బులు పే చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ఈ సేవ ఫోర్స్లో ఉంటుంది, లేకపోతే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఈ పూర్తి టైం బౌండ్ అయిపోయిన తర్వాత మీ సెల్ ఫోన్లో ఒకసారి చెక్ చేసుకొని చూడగలరు. Thank you.